హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Anu గార్డెన్లో రేగికాయలు ఉన్నాయి. ఫుల్గా వచ్చినాయి రేగికాయలు, తెంపుకుందాము. చాలా ఉన్నాయి, చాలా దొడ్డుగా అయిపోయినాయి. కలర్ కూడా బాగా వచ్చినాయి. ఇక లోపలికి ఉన్నాయి, కష్టపడి తెంపుదాం. ఇంకా చూడండి ఎంత మంచిగా అయినాయి, పట్టుకుంటే రాలి పడిపోతున్నాయి. ఇప్పటిదాకా మనం తెంపుకున్న రేగి పండ్లు చూడండి ఎన్ని వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఇన్ని ఉన్నాయి చెట్టుకు, తెంపాలి ఇంకా. చూడండి స్టార్ ఫ్రూట్స్ ఎన్ని వచ్చినాయో, చాలా వచ్చినాయి. ఇవి పుల్లవి గుత్తి చూడండి ఎంత మంచిగా ఉందో, ఒకటి కేజీకి ఉంది, ఇంతలా ఉన్నాయి ఇవి, చాలా బాగా వచ్చినాయి. చూడండి ఒక కాయ తెంపుదాం. మునగాకు కూడా తెంపుకుందాం. మునగాకు ఫ్రై పప్పులు వేసుకోవడం బాగుంటుంది, ప్రతి తాలింపులు వేసుకోవచ్చు. ఇప్పటిదాకా మనం అన్ని తెంపుకున్నాం చూడండి. రేగికాయలు చాలా వచ్చినాయి, ఒక బుట్ట నిండా. స్టార్ ఫ్రూట్స్ వచ్చినాయి, కాకరకాయలు, టమాటాలు, మునగాకు అన్నీ బాగా వచ్చినాయి. Like, share, subscribe my channel.